కూలీ, వాటు ఈ రెండు భారీ బడ్జెట్ సినిమాలే, బిగ్ స్టార్స్, సూపర్ స్టార్స్ నటించిన సినిమాలే. కానీ ఈ రెండు సినిమాలు మహావతార్ నరసింహతో ఏమాత్రం పోటీ పడలేకపోతున్నాయి. టికెట్ బుకింగ్స్లో ఈ నరసింహుడి సినిమాకి ఈ భారీ చిత్రాలు ఆమెడ దూరంలో నిలిచిపోయాయి. డైరెక్టర్ అశ్విన్ కుమార్ డైరెక్షన్లో హోంబలే ప్రొడక్షన్స్లో జూలై 25న రిలీజ్ అయిన మహావతార్ నరసింహ మూవీ రిలీజ్ రోజే థియేటర్స్లో సూపర్ హిట్ అనిపించుకుంది. నాటి నుంచి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ను కుమ్మేస్తోంది. ఇప్పటి వరకు ఈ సినిమా 278 కోట్లకు పైగా కలెక్షన్స్ను సాధించింది. ఇంకా ఈ సినిమా టికెట్స్ రికార్డ్ రేంజ్లో తెగుతూనే ఉన్నాయి ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్లో. అది కూడా ఎంతలా అంటే వాటు, కూలీ సినిమా టికెట్స్ బుకింగ్స్ను మించేలా. రిలీజ్ అయ్యి దాదాపు నెల రోజులు అవుతున్న మహావతార్ నరసింహ మూవీకి బుక్ my షోలో గంటకు 6,000కు పైగా టికెట్లు బుక్ అవుతున్నాయి. అదే యంగ్ టైగర్ హృతిక్ రోషన్ యాక్ట్ చేసిన వార్ 2 మూవీ గంటకు జస్ట్ 3,000కు పైగా టికెట్లు మాత్రమే బుక్ అవుతున్నాయి. అదే రజనీ నాగ్ యాక్ట్ చేసిన కూలీ సినిమాకు గంటకు 5,000 టికెట్లు మాత్రమే బుక్ అవుతున్నాయి. ఈ లెక్కన ఈ రెండు సినిమాలను మించేలా Mahavatar Narasimha still box office దగ్గర దూసుకుపోతున్నట్టు తెలుస్తోంది.